Thank you very much sir for this wonderful program sir. Sir Tirupati జిల్లాలో సార్ ఇప్పుడు ఆ ఐదో విడతలో నాలుగు వందల ముప్పై మూడు జంటలకి సార్ మూడు కోట్ల పదహారు లక్షల అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు సార్. అలాగే ఇప్పటివరకే నాలుగో విడతలో ఇప్పటివరకే అయిన నాలుగో విడతలో కలిపి సార్ రెండు వేల ముప్పై ఐదు మంది కుటుంబాలకి అన్ని జంటలకి సార్ సో మనకు పదహారు కోట్ల ఎనభై ఆరు లక్షల అమౌంట్ జమ చేసి సార్ సో వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందాన్ని నింపారు సార్. సో ఈ రెండు వేల ముప్పై ఐదు జంటలు అయితే ఉన్నారు సార్, వాళ్ళందరి తరఫు నుంచి ఆనందాన్ని మీతో పంచుకునడానికి సార్ ఈ రోజు ఏర్పేడు మండలం నుంచి భార్గవి మనతో ఉన్నారు సార్. తమరు అనుమతి అనుమతిస్తే తనతో మాట్లాడిస్తాను సార్.
ఒక్క నిమిషం లక్ష్మి. గురు బాగున్నావు గురు? శ్రీశమ్మ తల్లి బాగుండవు తల్లి? Yeah, sorry Lakshmi, please go ahead.
Thank you sir.
నమస్కారం జగనన్న, బాగున్నారా జగనన్న?
బాగున్నావు తల్లి, thank you తల్లి.
బాగున్నానన్న. ఇలా నా పేరు భార్గవి, నేను కాట్రకాయలగుంట గ్రామం, నేర్పేడు మండలం, తిరుపతి జిల్లా నుంచి వచ్చాను. ఇలా ఈ కళ్యాణమస్తు కార్యక్రమం ద్వారా మిమ్మల్ని చూడడం, మీతో ఇలా మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. ఒక నిరుపేద కుటుంబంలో ఒక ఆడపిల్లకి ఇంత సహాయం చేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలన్నా. నేను ఎస్సీ కేటగిరీ కేటగిరీ నుంచి వచ్చానన్నా. ఈ కళ్యాణమస్తు కార్యక్రమం పథకం ద్వారా ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే భారంగా మారుతున్నాయి ఈ పరిస్థితుల్లో నేనున్నాను మీకు తోడుగా, మీ బిడ్డకి పెళ్లి చెయ్యొచ్చు అనే ఆసరా మా తల్లిదండ్రులు కల్పించారు. ఈ కళ్యాణమస్తు పథకం ద్వారా ప్రతి ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాల దాకా చదువుకుంటుంది. ఈ పది పది తర్వాత పది పాస్ అయిన తర్వాతనే ఈ కళ్యాణమస్తు పథకం ఎలిజిబిలిటీ ఉంటుందన్న నియమం పెట్టి వాళ్ళు చదువుకునేలా చేస్తున్నారన్న. దీనివల్ల బాల్య వివాహాలు అనేవి తగ్గుతున్నాయి, అక్షరాస్యత పెరుగుతుందన్న. ప్రతి ఆడపిల్ల చదువుకుంటుంది. దీన్ని దీన్ని ఈ పథకం పెట్టిన దాని వల్ల చాలా మంది ఆడపిల్లలు ఒక అక్షరాస్యత పొందుతున్నారంటే అది మీ వల్లనే సాధ్యమవుతుందన్న. ప్రతి ఆడపిల్ల కుటుంబాల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నారంటే ఈ భరోసా మీరు ఇవ్వడం వల్లే. ఈ ఇలాంటివే కాకుండా ప్రతి ఒక్క పథకాల్ని మీరు ప్రవేశపె మంది పేద కుటుంబాల్లో అలా ఆనందంగా ఉన్నారు. మా కుటుంబంలోనే చూసుకుంటే మా అమ్మగారికి చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, నాన్నగారికి రైతు భరోసా, ఈ పథకాలన్నీ వచ్చాయన్న. మా నానమ్మ గారికి వృద్ధాప్య పింఛను వచ్చింది. ప్రతి నెల ఒకటో తారీఖున మీరు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖున వాళ్ళు ఇంటికి తెచ్చి డబ్బులు ఇస్తున్నారన్న. ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా నిరుద్యోగులుగా ఉన్న యువత చాలా మంది ఉద్యోగులు అయ్యారు. దీనివల్ల వాళ్ళ కుటుంబాల్లో చాలా సంతోషంగా ఉన్నారన్న. ఇదే కాకుండా నాడు నేడు ప్రోగ్రాం ద్వారా పేద పిల్లలు చదువుకునేలా చేస్తున్నారు. కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం ప్రైవేట్ పెట్టారన్న. దీనివల్ల వాళ్ళ వాళ్ళకంటే మెరుగ్గా చదువు చెప్తున్నారు. ఇదే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్ లో వైఎస్ఆర్ కిట్ ద్వారా పేద పిల్లలకి యూనిఫాము, బ్యాగ్, షూస్, మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వాళ్ళు చాలా బాగా చదువుకుంటున్నారన్న, ఆనందంగా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ రూపురేఖలే మార్చేశారన్న. మీరు పేద ప్రజల గుండెల్లో వెలుగులు నింపుతున్నారు. ఇదే కాకుండా ఆ పేద ప్రజలు ప్రతిరోజు బువ్వ తింటున్నారంటే వైఎస్ఆర్ రేషన్ కిట్ ద్వారా అన్న. ప్రతి ఇంతకుముందు ప్రభుత్వంలో రేషన్ తెచ్చుకోవాలంటే వేరే గ్రామానికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ప్రతి నెల వ్యాన్ ద్వారా రేషన్ సరుకులు ప్రతి ఇంటికి వచ్చిస్తున్నారన్న. ఇదే కాకుండా ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రతి ఇంటికి లక్ష నుంచి మూడు లక్షల వరకు చేయూత అందించారు. అది కాకుండా ఆ ఇలాంటి పథకాలన్నీ మీరు కొనసాగించాలని, మళ్ళీ మీరే సీఎం గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ఈ చిన్న అవకాశం ఈ కళ్యాణమస్తు పథకం ద్వారా నాకు దక్కినందుకు చాలా ఆనందంగా ఉందన్న. ఇలాగే మీరు మళ్ళీ కొనసాగాలని, మళ్ళీ మీరే సీఎం గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. జై జగన్, జై జై జగన్.
Thank you తల్లి, బాగా చక్కగా కూడా మాట్లాడావమ్మా. Thank you తల్లి, ఆల్ the best అమ్మా.
Thank you collector Tirupati and Morsa Bhargavi. ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని వైఎస్ఆర్ కళ్యాణమస్తు వైఎస్ఆర్ షాదీ తోఫా కింద ఐదో విడత ఆర్థిక సహాయాన్ని విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
ఒకరి పక్క వచ్చేసి అక్క ఇటు వచ్చేసి అక్క ఇటు. పట్టుకో తల్లి.
ఇప్పుడు ఇమ్తియాజ్ గారు, సెక్రటరీ మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాను.
Sir sir we sincerely thank honourable C M garu for launching this fifth tranche of Y S R Kalyanamasthu Shaadi Tohfa sir. Sir ఇప్పటివరకు యాభై ఆరు వేల మంది ఆ, మరి అందరూ ఆ, పేదింటి అమ్మాయిలు దీని ద్వారా లబ్ధి పొందారు సార్. ఈ వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా పథకం ఏంటి పథకం అంటే నాలుగు ఆ, వాక్యాల్లో చెప్పడం ఏంటంటే సార్, పేదింటి అమ్మాయి పెళ్లికి ఆ, అందుతున్న ఆర్థిక సహాయం సార్, ఆ తల్లిదండ్రులకు దక్కుతున్న సముచిత గౌరవం, అదే సమయంలో విద్యకు తగిన ప్రాధాన్యము, రాష్ట్ర సర్వముఖాభివృద్ధి మా ధ్యేయం అంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం సార్. సో ఈ విధంగా మరి ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు తమరు ఆ, ఐదో విడత మరి అందరికీ యాభై ఆరు వేల మందికి ఆ, ఆ, అందజేసిన ద్వారా ఆ, మీకు ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులకు, చీఫ్ సెక్రటరీ గారికి, ఉన్నతాధికారులకు, రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కలెక్టర్లు, ఆ, అందరి సిబ్బందికి.